ఇక్కడే ఉంటాయి, దీని మీద పెట్టింది చూడు. చాలా కృతార్థుడవటం నిన్ను చూడటానికి వచ్చాను. అప్పుడు రైభ్యుడు సాష్టాంగ నమస్కారాలు చేసి, మహాత్మా, నేను కృతార్థుణ్ణి ఎలా అయ్యా?
నాన్నగారు మాటకు నీళ్ళు.
జపతపాలు చేయలేదు, యజ్ఞయాగాలు చేయలేదు, మీలాగా పరతత్వం చేయలేదు అన్నాడు. సనత్ కుమార్, నువ్వు యగాయా క్షేత్రంలో పిండ ప్రదానాలు చేవయ్యా, ఎంతకంటే కృతార్థత లేదు అని రైభ్యుడు గయా మహాత్మ్యాన్ని మేలవుతుందని అది దీవించి అదృశ్య.
నాయన
రైభ్యుడు మోక్షం తర్వాత రైభ్యుడు భక్తియుక్తుడై ఘోర పాపాలని మహారణ్యానికి కార్చిచ్చును తమో గుణమని పిశాచపతి పిడుగు తొనక సంసార జరా మరణాలని దూది పింజల అగ్నిహోత్రుడు భయరోగ దుఃఖ పక్షుల సాల్వం వంటి వాడు, తన పాదాలు కొల్చేవాడు, కల్పవృక్షమైన వాడు అయిన గదాధరుడు కఠోర దీక్షతో సేవి కొంతకాలానికి విష్ణువు ప్రత్యక్షమై కోరిక కోరమంటే రైభ్యుడు ఆనందంతో అతని పాదాల మీద వాడు, దేవాదిదేవ, నన్ను కటాక్షించి నాకు సనకాదుడు వసించేటువంటి లోకాన్ని ప్రసాదించమని విష్ణువు అలాగే అని అతన్ని కటాక్షించి అదృశ్యుడయ్యాడు.
అయ్యో అయ్యో, ఇక్కడ పెట్టు. అక్కడ పక్కన పాపలందరూ పడుకుంటుంటాయి తండ్రి. నాయన అక్కడ ఇక్కడ పెట్టు. అవి ఇక్కడ పడే, అవి మళ్ళా పడే.
మరుక్షణంగానే రైభ్య మహర్షి శౌరి వరంలో తత్వ విజ్ఞాన ఘంటాపదం వెంట కైవల్య కోకిలోధ్యానమైన సనకాదుల లోకాన్ని దివ్య విమానంలో వెళ్ళిపోయి మోక్ష సామ్రాజ్యాన్ని పొందారు. రేపు రోమశ మహర్షి గురించి.